Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత రెండు రోజుల క్రితం దాచేపల్లి మున్సిపాలిటీ పరిధిలో పింఛన్ డబ్బులు తోటి పరారైన వ్యక్తి నిన్న సోషల్ మీడియాలో కనిపించేసి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి నేను ఈ యొక్క డబ్బును తీసుకుని ఖర్చు పెట్టాను, దయచేసి ఒక నెల సమయం ఇస్తే నేను కట్టేస్తాను, లేని పక్షంలో నా భార్యా బిడ్డలతోటి ఆత్మహత్య దిక్కు అని చెప్పేసి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. నిజంగా ఈ రోజున సమాజంలో నేను రెండు విషయాల గురించి వివరణ ఇవ్వదలుచుకున్నాను ఈ వీడియోలో. ఒకటి ప్రభుత్వాలు, రెండోది ప్రజలు. ఫస్ట్గా ప్రభుత్వాల గురించి నేను వివరణ ఇవ్వాలి, ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యల గురించి మాట్లాడదలుచుకున్నాను. ఈ రోజున ఆన్లైన్ బెట్టింగ్స్ అనేవి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద క్లియర్గా కనిపిస్తున్నాయి. వాటిని ఆడుతూ చాలామంది యువత, ముఖ్యంగా యువత, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, యువత వాటికి బానిసలయ్యి సూసైడ్లు చేసుకుంటున్నారు అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో. వీటిని సెలబ్రిటీలు ప్రమోట్ చేస్తున్నారు, ఈ యొక్క గేమ్స్ని సెలబ్రిటీలు ప్రమోట్ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఎందుకు వీటి మీద చర్యలు తీసుకోవట్లేదు? ఇంత క్లియర్గా ఓపెన్ ప్లాట్ఫామ్ మీద కనిపిస్తుంటే, సోషల్ మీడియా మీదగా చూపిస్తూ ఉంటే, వాటిని ఆడి నష్టపోతున్నారని క్లియర్ కట్గా ప్రభుత్వాల దగ్గరికి వస్తుంటే ఎందుకు ప్రభుత్వాలు వీటిని కట్టడి చేయలేకపోతున్నాయి? ఇది మొదటి ప్రశ్న. ఎందుకంటే యువత, ముఖ్యంగా యువత బలైపోతుంది. యువత లేని రాష్ట్రాన్ని ఒకసారి ఆలోచించండి. మొత్తం యువత, చదువుకున్న యువతే బలవుతుంది. దీన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత, అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. తక్షణమే వీటి మీద చర్యలు తీసుకోవాలి. ఈ గేమ్స్ యాప్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకొని వాటిని అసలు సోషల్ మీడియా వేదిక రాకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో, మొన్న చూసాము నానిని ఎవరో లోకల్ బాయ్ నాని అతన్ని ఎవరినో అరెస్ట్ చేశారని చెప్పేసి తెలిసింది. చిన్న వాళ్ళని కాదు, పెద్ద వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. వీటిని ప్రమోట్ చేసే వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. అప్పుడు ఒక సంకేతం వెళ్ళుద్ది. ఆన్లైన్ గేమ్స్ కి ఎవరు కూడా ప్రమోట్ చేయకూడదు, చేసిన వారికి శిక్షలు ఉంటాయని చెప్పేసి ఒక బలమైన చట్టాన్ని తీసుకుని వస్తే ఖచ్చితంగా వీటిని ప్రమోట్ చేయటం ఆపేస్తారు. ఆన్లైన్ బెట్టింగ్ చాలా దారుణంగా కన్ను మూసి కన్ను తెరిచే లోపు జీవితాలు నాశనం అయిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అలానే యువత, నేటి సమాజం ఎంత దౌర్భాగ్యకరంగా తయారైందంటే రాజకీయ పార్టీల స్వార్థం కోసం, రాజకీయాల్లోకి అధికారాన్ని అనుభవించాలనే వారి యొక్క అధికార దాహం కోసం ఫ్రీ పథకాలు ఏదైతే అలవాటు చేశారో ప్రజలకి, ప్రజలు కూడా ఫ్రీగా డబ్బు వచ్చే వాటికి బానిసలైపోయారు. ఎవ్వడు పనిచేసే పరిస్థితి కనిపించట్లా. ఎవరికి వారికి ఇంట్లో కూర్చుంటే ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు రావాలి, మేము తిని కూర్చోవాలి. నా తెలియక అడుగుతా, ఇక్కడ గింజలు మన చేతికి రావాలంటే దాదాపు ఒక గింజని నారుమడిగా పోసి ఆ నారు మొక్కని పొలంలో నాటి దానికి నూట యాభై రోజులు పోషణ అందిస్తే, పంట కోసి నూర్పిస్తేనే అది గింజలు వస్తాయి. మరి అలాంటి డబ్బులు ఊరక ఎలా వస్తాయి? నువ్వు కష్టపడకుండా, చెమటోడ్చకుండా, పని చేయకుండా ఇంట్లో కూర్చుని ఉంటే డబ్బులు ఎలా వస్తాయి? ఎవరిస్తారు? ఒకసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ఈ బెట్టింగ్లకి చూసే వాళ్ళకి లేదా? ఒకవేళ లేదు, ఇన్ కేసు వస్తనే ఒకసారి వస్తే రెండోసారి పోతాయి అన్నది తెలియదా? బెట్టింగ్స్ ఎంత ప్రమాదకరమో తెలియదా మీకు? దౌర్భాగ్యకర పరిస్థితి ఏంటంటే మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, ఎవడు కూడా కష్టపడి చెమటను ఇలా చిందించి డబ్బు సంపాదిద్దాం అనే దాన్ని పక్కన పెట్టి అక్రమంగా సంపాదించేసి కష్టపడకుండా కార్లలో తిరుగుతూ కూర్చోవాలి, దానికి మార్గాలు ఎలా ఉన్నాయని చెప్పేసి వెతుకుతున్నారు. విచిత్రం. గతంలో అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలంటే కొత్త వంగడాలు కనిపెట్టాలి, లేకపోతే కొత్త టెక్నాలజీని కనిపెట్టాలి, లేకపోతే కొత్త కొత్తగా పరిశోధనలు చేయాలని ఆలోచించేటటువంటి యువతున్న మన దేశంలో, మన రాష్ట్రంలో నేడు అక్రమంగా సంపాదించాలంటే ఏం చేయాలన్న దాని మీదే ఫోకస్ చేస్తూ దాని మీద పరిశోధనలు గుట్టలు గుట్టలు చేస్తున్నారు. దౌర్భాగ్యం ఏంటంటే చూస్తున్నాం మేము, ఇరవై పాతిక సంవత్సరాలు కష్టపడ్డ వ్యక్తి అలానే మట్టి పిసుక్కొని మోటార్ సైకిల్ మీద సైకిల్ మీద తిరుగుతుంటే, అక్రమంగా సంపాదించినోడు, రాజకీయ అండొండోడు కార్లలో తిరుగుతున్నాడు. వీళ్ళకు కూడా, కష్టపడిన వాళ్ళకు కూడా ఒక నిరాశ నిస్పృహలు వచ్చేసినాయి. మనం ఎంతకాలం కష్టపడ్డా మన బతుకులు ఇవేనా అంటే అలా సంపాదిస్తే సుఖపడవచ్చు అనే ఒక ఆలోచన క్రియేట్ చేస్తున్నారు. ఇవాళ సమాజంలో అది బాగా ఎక్కువైపోయింది. అందుకని కష్టపడటం మానేశారు. దాని పర్యవసానాలే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫ్రీ పథకాలు. ఆ పథకాలని చూసి జనాలు రాజకీయ పార్టీలకు ఓట్లు వేయటం, తద్వారా అప్పుల పాలవటం. ఎక్కడి నుంచి వస్తాయి? ఒక వ్యక్తి నీకు వెయ్యి రూపాయలు ఫ్రీగా ఇస్తున్నాడంటే నాకు వెయ్యి ఎందుకు ఇస్తాడు అనే ఆలోచన చేయలేని దౌర్భాగ్యపు సమాజం ఈ రోజున మన దేశంలో ఉంది. ప్రభుత్వం ఒక ఫ్రీ పథకం ఇస్తుంది అంటే ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? చేస్తే అప్పు చేయాలి, లేకపోతే మన మీద పన్నులు వేయాలి. అది అనవసరమైన పథకం కదా, అది మనకు అవసరం లేదు, కష్టపడే వారికే ప్రభుత్వం సహకరించాలి అని ఆలోచన చేయలేని దౌర్భాగ్యమైనటువంటి ఓటర్లు ఉన్న రాష్ట్రం, దేశం మంది. ఇక మనం ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయిగా ఎప్పుడు ఎదగాలి? ఎదుగుతామా? నాకైతే వందకు వంద శాతం ఎదుగుతాము అన్న ఆలోచన లేదు. అప్పుల ఊబి, ఒక కుటుంబానికి గనక అప్పులైతే ఐపీ పెట్టే పరిస్థితి వెళ్తే ఎలా ఉంటుందో, రాష్ట్రానికి కూడా అప్పులు పెరిగితే ఐపీ పెడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. మీ అందరికీ తెలుసు.
మన గ్రామాల్లో చూస్తున్నటువంటి ఒకడు అప్పులు ఎక్కువైన వాడి పరిస్థితి కుటుంబం ఎలా ఉందో, వాడికి హాస్పిటల్లో ఉన్నా సరే మనమే పది రూపాయలు డబ్బులు ఇవ్వం. అలానే రాష్ట్రం కూడా మితిమీరి అప్పుల్లోకి వెళ్ళిపోతే సహాయం చేసే రాష్ట్రాలు కానీ దేశాలు కానీ ఉండవు. అప్పుడు ఉన్నటువంటి మన రాష్ట్రంలో ప్రజల జీవన విధానం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియచేసుకుంటూ యువతకి మరీ మరీ వేడుకుంటున్నాను, ఫ్రీగా డబ్బులు ఊరకే రావు. మన గుండు బాస్ చెప్తారు ఫ్రీగా డబ్బులు ఊరకే రావు అని. ఖచ్చితంగా మీరు ఆన్లైన్ బెట్టింగ్స్ లేక ఇంకోటి వాటి వ్యామోహంలో పడేసి మిమ్మల్ని కష్టపడి చదివించి చెమట చిందించి డబ్బులు కట్టి మిమ్మల్ని మిమ్మల్ని ఉన్నత స్థాయిలో తీసుకొచ్చిన తల్లిదండ్రులకి మీరు అప్పుల పాలు పెట్టేసి ఒక శోభ, మీరు ఆత్మహత్యలు చేసుకుని మరొక శోభ మిగిలించొద్దని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటూ మెరుగైన సమాజం కోసం నేను తీస్తున్నటువంటి ఈ వీడియోలు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసే విధంగా షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.